I'm 20 plus. ఇది చూడు, న్యూస్ పేపర్లో ఎవరో లవ్ లెటర్ పెట్టారే.
పేపర్ అన్నాక పాంప్లెట్స్ వస్తాయక్క, చదవకూడదు, పడేయాలి.
సరే సరే, కాలేజ్కి టైం అవుతుంది, నడు.
ఇవాళ ఎప్పుడు తెల్లారుతుందో.
చెప్పరా సుధీర్.
హాయ్ రాబీ, నా గురించి నా క్యారెక్టర్ గురించి నీకు తెలుసు కదరా?
తెలుసు కానీ ఇంతకీ మ్యాటర్ ఏంటి?
ఏం లేదురా, నా గర్ల్ ఫ్రెండ్ స్వాతి ఉంది కదా.
గర్ల్ ఫ్రెండ్ స్వాత? రే నీ గర్ల్ ఫ్రెండ్ ఆ పిల్ల నీతో కదరా?
అది లాస్ట్ మంత్ రా, అది ఆల్రెడీ అయిపోయిన చాప్టర్, ఇంకా ఎందుకు దాని గురించి తీస్తావు?
రే ఇంక ఫోన్ ఎందుకురా?
అవుట్ గోయింగ్ ఫ్రీ అని.
ఛీ పిడ.
బా, స్వాతి ఉంది కదరా, స్వాతిని ఎటైనా తీసుకెళ్దామంటే ప్రైవసీ లేకుండా పోతుందిరా. ఎటైనా తీసుకెళ్దామంటే ఎదురింటి వాడు ఎదురొస్తాడేమోని, పక్కింటి వాడు కనిపిస్తాడేమోని ఒకటే టెన్షన్. మా ఇంటికే తీసుకెళ్లేవాడిని, కానీ మా ఇంట్లో చాలా మంది ఉంటారు కదా. స్వాతిని మీ ఇంటికి తీసుకురావచ్చా?
తెలుసురా చాలా నాటి అని.
రే అభి, ఏం మాట్లాడుతున్నావు? నిప్పురా నిప్పు. నా క్యారెక్టర్ గురించి తెలిసి మాట్లాడుతున్నావా? జస్ట్ ప్రైవసీ కోసం అడుగుతున్నాను అంతే.
ఎలాగ డాడీ కూడా ఇంట్లో లేడు కానీ ఇంతకీ మీతో నేను జాయిన్ అవ్వచ్చా?
వీడు ఒప్పుకున్నాడు. నువ్వుంటే మా ప్రైవసీకి ఇబ్బంది ఏంట్రా, నువ్వు జాయిన్ అవ్వచ్చు.
సరే, ఇంతకీ ఏ టైంకి వస్తున్నారు?
ఆల్రెడీ వచ్చేసాం. స్వాతి
హాయ్, నమస్తే. You carry on.
వచ్చే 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 వచ్చే. చూడు స్వాతి, మనం మంచి వయసులో ఉన్నాం. ఎలాంటి వయసు? మంచి వేడి మీద ఉన్న వయసు. ఇలాంటి టైంలో ఇద్దరం దగ్గర అయితే వేడి ఇంకా పెరుగుతుంది. కాబట్టి మనం దూరంగా ఉండాలి. ఇంకా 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 కొంచెం దగ్గర జరగచ్చా? ఇంకా మనసు కొత్తదనం కోరుకుంటుంది, ఉన్న చోట ఉండనివ్వదు. కానీ మనమే కంట్రోల్లో ఉండాలి. ఇంకా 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 ఇంకొంచెం దగ్గర జరగచ్చా? ఇంకా చాలామంది 2 minutes pleasure కోసం లైఫ్ పాడు చేసుకుంటారు. ఇంకా మనం ఆ తక్కువ 2 minutes కోసం 1 minute కూడా వేస్ట్ చేసుకోవద్దు తెలుసా? ఇంకా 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 నీ భుజం మీద తల పెట్టుకోవచ్చా? ఏంట్రా అభి, ఏంటింకా?
మీ ప్రైవసీ అయినా డిస్టర్బ్ చేశానా?
అదేం లేదు. ఇంకా ఇంకా లోపల ఏమైనా పనుందా? ఇంకా ఇంకా ఏంటి ఇంకా విశేషాలు?
ఏముంటుంది చెప్పాలరా నువ్వే.
నేనే చెప్పాలా? ఇంకా లే. ఇంకా thanks రా, thanks for your cooperation. Bye. పది. ఇంకా
షూర్ కదా, నీ ప్రైవసీ ఏం డిస్టర్బ్ చేయలే కదా?
ప్రైవసీ అనే పదాన్ని ఈ ప్రపంచంలో నీ ఎంత బాగా ఎవడు అర్థం చేసుకోలేడురా.
తెలుసు తెలుసు.
Okay bye. పది. ఇంకా మూడో వాడు వచ్చాక మూడే ఉంటుంది.
ఏట్రా రే, ఈ యథవ షార్ట్ ఫిల్మ్ కటింగ్లే వద్దంటున్నాను. ఇంచక్క మ్యాటర్ ఫస్టే చెప్పావు అనుకో, ఇల్లు బయట తాళం వేసుకుని మరీ వెళ్ళిపోయేవాడిని.
యూత్ అంటే బూత్ కాదురా, క్యారెక్టర్ క్యారెక్టర్ ముఖ్యం. వదిలే. పది. ఇంకా
నాకు తెలుసురా, నువ్వు బయటికి పెద్ద ట్యూబ్లైట్ గడివే కానీ లోపల పెద్ద యూట్యూబ్ అని.
ఎరా అర్జున్, మార్నింగ్ 2 సార్లు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, డ్రామాలా?
డ్రామాలే, రిహార్సల్ జరుగుతున్నాయి. నీకెలా తెలుసు? అది సరే, మీ స్పందన కూడా ఇక్కడే ఉంది రోయ్.
ఇక్కడే అంటే ఎక్కడరా?
కాలేజ్ ఆడిటోరియం మామా.
అరగంటలో నీ ముందుంటా.
ఆకాశం సాక్షిగా, భూమి సాక్షిగా, నదుల సాక్షిగా, గాలి సాక్షిగా, అగ్ని సాక్షిగా, I love you.
అదిగోరా,
I hate you.
కనీసం డ్రామాలో అయినా స్పందించవచ్చు కదరా. ఇక్కడ కూడా ఇదే క్యారెక్టర్ ఇచ్చారా?
నీకెన్నిసార్లు చెప్పాను ఇలా హార్ష్గా చెప్పొద్దని. I hurted.
నేను ఒకసారి స్టేజ్ ఎక్కొచ్చా?
Arjun student leader, next time ఇలా తెలుసా, ఎక్కడైనా ఎక్కొచ్చు. ఎకే.
స్పందన, I'm coming. యారా పెద్దపులి, పంచి సరిగ్గా పేలట్లే కదా, అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకో.
అది అది కాదు, కొంచెం
ప్రాక్టీస్ చేసుకోండి.
అయినా గాలి నీరు ఏంట్రా, పంచభూతాలు అనొచ్చుగా.
పంచా.
భూతం.
ఇంతకీ మన మ్యాటర్ ఏం చేసావు?
ఒక్కసారి చెప్తే అర్థం కాదా?
మీ గర్ల్స్తో ఏదో ప్రాబ్లం, ఏది డైరెక్ట్గా చెప్పరు, పైగా అన్నీ చెప్పేసామని ఫీల్ అవుతుంటారు.
అంటే లవ్ చేయటానికి మనసు ఫీలింగ్స్ వద్దా?
మనస్సు ఫీలింగ్స్ వాటి డిస్ప్లేలు ఉండవు కదా.
ఎవరి మనసేంటో తెలుసుకోవాలంటే ఫ్రెండ్షిప్లోనో లవ్లోనో తెలుస్తుంది.
లవ్లో ఫ్రెండ్షిప్ అనేది పెద్ద బూతు, నేను అది నమ్మను. ఇక లవ్ చేసుకునేటప్పుడు అంటావా, నువ్వు మీ ఇంట్లో మేకప్ వేసుకుని వస్తావు, నేను మా ఇంట్లో రెడీ అయ్యి వస్తాను. ఏ కాఫీ షాప్లోనో రెస్టారెంట్లోనో కలుస్తాం, ఈయన పళ్ళెక్కిలించుకుంటూ గంటో అరగంటో గడిపేస్తాం. అసలైన ఫీలింగ్స్ అనేవి పెళ్ళి అయ్యాక నువ్వు అద్దం ముందు నుంచుని నైటీ వేసుకుని ఈయన బ్రష్ చేసుకుంటున్నప్పుడు, నేనేమో షార్ట్స్ వేసుకుని పాచిమొహంతో పేపర్ చదువుతున్నప్పుడు అప్పుడు బయటపడతాయి అసలైన ఫీలింగ్స్, మనస్సు. ఫైనల్గా నేను ఏమంటున్నానంటే, మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందాం.
ఏమండి, మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందామంటే దానికి అర్థం ఏంటన్నట్టు?
కరెంట్ ఉన్నప్పుడే లైట్ వేసుకుందామన్నట్టు.
రేయ్, ఇక్కడ జీవిస్తున్న నాకే దిక్కులేదు, నటిస్తున్న నీకెందురా?
హో, ప్రతిస్పందన లేని స్పందన. ఇప్పుడేం చేస్తావు?
లవ్ చేస్తా.
పద.
స్పందన, కాఫీ.
వస్తున్నా అక్క.
నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
చీటింగ్ అక్క.
సర్లే గాని కాఫీ చల్లారిపోతుంది, తీసుకో.
అక్క ప్లీజ్ కూర్చో.
ఏంటి?
చిన్న డౌట్, అది నువ్వే క్లారిఫై చేయాలి.
అరే సరే, ఏంటా డౌటు?
ఇప్పుడు లవ్ చేయాలంటే అందం చూడాలా, మనసు చూడాలా?
అద్దం చూడాలి.
ప్లీజ్ అక్క, సీరియస్.
అందందేముందే, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. ఒకవేళ అందమే కావాలనుకుంటే ఐశ్వర్యరాయ్ని మించిన అందగత్తెలు కూడా ఉంటారు.
సో ప్రేమించాలన్నా పెళ్లి చేసుకోవాలన్నా అందం సెకండరీ అంటావు.
సెకండరీ కూడా కాదు, సెంచరీ తర్వాతే.
Thank you.
తాగు. ఎస్. అవును, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావే?
ఎగ్జామ్స్ వస్తున్నాయక్క, అందుకని.
ఆహా.
హా.
ఆ.
అంతేనే అంతే, ఇంటర్వెల్ వరకు వాడు మన చుట్టూ తిరుగుతాడు.
ఇంటర్వెల్ తర్వాత మనం వాడి చుట్టూ తిరగాలి.
క్లైమాక్స్ ఏమవుతుందో ఎవ్వరికీ తెలీదు.
ఏయ్, అంతలేదు. నిన్న తొక్కలో కాన్సెప్ట్ ఒకటి చెప్పాడు, అది తప్పని ప్రూవ్ చేద్దామని చూస్తున్నా. రోజు వెనకాల తిరుగుతాడు, ఈ రోజే కనిపించట్లేదు. ఇడియట్ గాడు.
ఏమను ఇడియట్ అన్నావా? I do Ishq only తుమ్సే. అక్కడ ఆ సినిమా హిట్, ఇక్కడ మన సినిమా హిట్. ఇంతకే నా మ్యాటర్ ఏం చేసావు?
నిన్నేం చెప్పావు? మనసు ముఖ్యం కాదు, అందమే ఇంపార్టెంట్ అన్నావు కదా.
అంటే How?
అది రాంగ్. మనసు ఫీలింగ్స్ ఇంపార్టెంట్ అని మా అక్క చెప్పింది.
మా అక్క చెప్పింది, మా బామ్మ చెప్పింది, మా పిన్ని చెప్పింది, ఇది కాదు. మనసు ఫీలింగ్స్ అన్నీ పెళ్ళయ్యాకనే తెలుస్తాయి. లవ్లో ఉన్నప్పుడు అంతా మేకప్పే, అది కరిగిపోయాక బ్రేకప్. లవ్లో ఉండే ఫేక్ ఫీలింగ్స్ నాకొద్దు. ముందే చెప్తున్నా, పెళ్ళి అయిపోయాక ఆ రొమాంటిక్ పీరియడ్ అయిపోయాక మిగతాదంతా పూర్తిగా రొటీన్గా ఉంటుంది. సరే స్పందన, మ్యాటర్ మొత్తం మ్యారేజ్ గురించే కాబట్టి మ్యారేజ్ తర్వాత వైఫ్ను రేంజ్లో చూసుకున్నాడంటే నాకు చూపించు. నువ్వు అంటున్నావే హ్యాపీనెస్ ఫీలింగ్స్ తొక్క తోటకూరని, ఇమాజినేషన్లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు ఉంటే నాకు చెప్పు. నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటా. ఉన్నాడా? ఉన్నాడా ఎవడైనా?
ఉన్నాడు.
ఎవడు?
మా బావ. ప్రేమించిన వాళ్ళని హార్ట్లో పెట్టుకున్న వాళ్ళనే చూసుంటావు, కానీ మా బావ హార్ట్లోనే కాదు, తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో వందల కొద్ది వాల్ పేపర్స్లో పెట్టుకున్నాడు.
బావ గురించి పక్కన చూపిస్తావేంటి? బావ ఎక్కడా?
ఎక్కడుంటే ఏంటి, ఐఫిల్ టవర్ ముందున్న, ఐటమ్ గర్ల్ తన కళ్ళ ముందున్న, నయాగరా వాటర్ ఫాల్స్ చూస్తున్నా, ఆగ్రాలో తాజ్మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు.
ఇప్పుడెక్కడా?
అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు, కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను. ఎందుకంటే సూర్యుడంటే ఉదయం, కానీ నువ్వంటే నా హృదయం. I love you, I love you.
మా అక్క ప్రేమలో 24/7 తల మునకలై ఉంటాడు మా బావ.
I love you, I love you.
No, I won't let you down. ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు, జిందాబాద్ జిందాబాద్, ఫ్రమ్ నిజామాబాద్ నిజామాబాద్. నువ్వు ఎక్కడుంటావురా నా బంగారం? I'm sorry, bloody towel.
8:10:20 ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు. నీట్నెస్కి నీట్ షేవ్కి మా బావ బ్రాండ్ అంబాసిడర్. 8:35 డ్రైవింగ్ సీట్లో ఉంటాడు. సరిగ్గా 6:10కి ఇంట్లో అడుగు పెడతాడు. పంక్చువాలిటీకి ప్రాణమిస్తాడు. మా అక్క చేతి కాఫీకి పడిచేస్తాడు. మా బావగుండెల్లో 4 గదుల్లో, మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది.
I love you.
అదేంటండి మీ మానాన మీరు I love you చెప్పారు, నేను I love you two చెప్పేవరకు ఆగరా?
సారీ, నేను ఫోటో అనుకున్నాను.
క్యారెక్టర్ అద్దరిపోయింది బంగారం. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే it's amazing. సరే ఒక పని చేద్దాం, మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా.
ఇంపాసిబుల్. మా బావ శ్రీరామచంద్రుడి printout.
Printout pen drive కాదు, మీ బావ నెంబర్ నాకు ఈ చాలు, కథా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా.
తీసుకో, 9573369496.
మరి నీది అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని. ఏయ్ నాడి.
Sir coffee.
You dismissed.
Sorry sir, 1 minute.
Out.
Coffee sir.
You are appointed.
Thank you sir.
Out. Who is this?
ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్?
మీ పేరండి?
అంత ఈజీగా చెప్పేస్తానా మహేష్?
పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి, లేకపోతే లేదు. I'm busy.
Hello hello Mahesh.
హలో,
ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు?
మీరెవరండి? పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు?
అలా చిరాకు పడుతున్నావు ఏంటి Mahesh? You changed lot. Hello,
Sir, 2 minutes, I'll be back.
నువ్వు 2 minutes కనిపించకపోతే మన కాలేజ్లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బీన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యేవారు.
అది
నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా, కానీ నువ్వు ఆలోపే. ఏ మహేష్, మమ్మీ వస్తుంది, మళ్ళీ కాల్ చేస్తా.
అది కాదు.
ఓకే, అప్పటి వరకు ఉంచుకో.
హలో,
Hi Mahesh.
Hi. ఇంకా నేను నీ పేరు అడగను, చెప్పానుగా. I'm not gonna ask you.
Oh really Mahesh, that's great Mahesh.
Yeah
నేను నీ కళ్ళ ముందుకు వచ్చేంత వరకు నన్ను కలవమని ఫోర్స్ చేయకూడదు.
yeah, చెప్పు.
నీకు విషయం చెప్పనా? నీ వాయిస్లో వైబ్రేషన్స్ ఉంటాయి మహేష్.
అవునా?
<laughs>
ఇంకేదైనా మాట్లాడవా ప్లీజ్?
సో ఇంకా ఏంటి విశేషాలు? అప్పట్లాగే ఉన్నావుగా?
ఏదో ఒకటి పెట్టవే.
అక్క, బావొచ్చాడు. నీ కాఫీ కాన్సెప్ట్.
అమ్మో, కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే. పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది. ఇప్పుడేంటి ఇలా
ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క.
నవ్వుకుంటూ వెళ్ళాడే?
టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుందిలే అక్క.
బాబు రే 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 నిన్నేరా. ఓ నీ జనాలు చంపేద్దాం అనుకుంటున్నట్టే. రే ఆగరా రే, ఒరే బాబు రే, ఒరే వెనకరారా, ఒరే నా మాట వినరా. ఈ ఏజ్లో నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండుండదు, నువ్వు వెనకపోతే బాటిల్ కూడా అతను. ఓయ్ డార్లింగ్, ఈ నా మాట అనట్లేదు, నువ్వు 2 స్టెప్స్ బ్యాక్ వేసుకో. 1 2. అమ్మయ్యా, ఈరోజు ప్రాణాన్ని కాపాడేశాను. అవును, ఏమన్నా సిమ్టమ్స్ కనపడినాయా?
నాకేం లేదలా.
నేను అడిగేది నీ గురించి కాదు, మీ బావ గురించి.
మా బావ అలాంటోడు కాదు.
డాబా పైన పొద్దు పొద్దున్నే ఎదో ఎక్స్పోజింగ్ ఏంటి మాకు?
నా ఇష్టం.
నువ్వు నాతో మింగిలేక ఇలా సెల్ఫ్ సెట్లా డ్రెస్ చేసుకున్నావు అనుకో, నాకు కుదరదు చెప్తున్నానా?
రే మీరేట్రా చూస్తున్నారు? అలానే సినిమా అయిపోయింది.
వాడు పోతే వీడికేంటో.
హలో హలో.
ఏ
అభి అభి మేరే దిల్.
ఏయ్, ఏంటే ఇది? ఏమైంది నీకు? పొద్దు నుంచి చూస్తున్నా.
అంటే కాలేజ్కి త్వరగా వెళ్ళాలక్క, మేడం చాలా స్ట్రిక్ట్. క్లాస్కి లేట్ వెళ్తే క్లాస్ పీకేస్తుంది.
ఏయ్, దీనికేదో అయింది.